So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు పదకొండో తారీఖు నాలుగు నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈ రమదాన్ సెలవులు స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఆ తర్వాత మొత్తం గల్ఫ్ దేశాలు అంతా రమదాన్ చుట్టూ ఉంది న్యూస్. సో ఏం అంత స్పెషల్ న్యూస్ ఏం లేదు. అయితే నన్ను ఒక మిత్రుడు అడిగాడండి, అదేంటంటే విమానంలో ఫ్లైట్లో దొంగతనం చేస్తే ఏం జరుగుద్ది, విమానంలో దొంగతనం చేస్తే ఏం జరుగుద్ది ఒక మిత్రుడు అడిగాడు క్వశ్చన్ అనమాట. అయితే ఇది ఇంట్రెస్టింగ్ ఉంది క్వశ్చన్ అని చెప్పి దీనికోసం నేను ఎంక్వైరీ చేశాను. అయితే విమానంలో దొంగతనం చేసిన, విమానం యొక్క ఆస్తులను పాడు చేసిన ఏం జరుగుద్దంటే, దీనికన్నా ముందు రెండు వేల ఇరవై రెండులో ప్రపంచవ్యాప్తంగా ఎయిర్పోర్ట్లో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా ఎయిర్పోర్ట్లో రెండు మిలియన్ లగేజీలు మిస్ అయిపోయింటండి. రెండు మిలియన్ లగేజీలు దొంగతనం జరిగి మిస్ అయిపోయిందంట. ఓకే, అయితే రీసెంట్గా ఒక సౌదీ ఎయిర్లైన్ అనౌన్స్ చేసింది, ఎయిర్పోర్టు ఇదే ఎయిర్క్రాఫ్ట్ డ్యామేజ్ చేసిన, ఎయిర్ ఫ్లైట్ సంబంధించిన వస్తువులు దొంగతనం చేసిన, సిబ్బందిపై దాడి చేసిన అటువంటి వారికి ఐదు లక్షల రియల్ ఫైన్ వేస్తామని చెప్పి సౌదీ ఎయిర్లైన్స్ అనౌన్స్ చేసింది. నెక్స్ట్ అన్ని ఎయిర్లైన్స్ చెక్ చేసిన ఇలాగే ఉందన్నమాట. ఎవరైతే దొంగతనాలు చేస్తారో ఫ్లైట్లో అటువంటి వారికి పెనాల్టీ వేస్తారు, ఆ ఎయిర్పోర్ట్ అధికారులకు అప్పచెప్తామని చెప్పి ఇటువంటి ఇటువంటి మెసేజ్లు ఉన్నాయి ఇందులో. తర్వాత కొన్ని ఎయిర్లైన్స్ అయితే దొంగతనం చేసిన వాళ్ళకి డబల్ పెనాల్టీ వేస్తాము, సో సెక్యూరిటీ అధికారులకు అప్పచెప్తాము, తర్వాత జైల్లో వేస్తాము, డబుల్ పెనాల్టీ వేస్తామని చెప్పి కొన్ని ఎయిర్లైన్స్ ఉంది. అయితే కొన్ని చోట్ల అయితే విమానపు ఆస్తులను ధ్వంసం చేస్తే, ఫ్లైట్ యొక్క ఆస్తులను ధ్వంసం చేస్తే అటువంటి వారికి ఐదు సంవత్సరాల జైలు శిక్ష, ప్లస్ ఆ దేశంలో ఉన్న హాఫ్ మిలియన్ హాఫ్ మిలియన్ అంటే ఏది ఏ డబ్బైనా సరే హాఫ్ మిలియన్ వరకు ఫైన్ వేస్తానుంది. అయితే ఇంకో ఇందులో ఒక చిన్న గమ్మత్తు ఉంది. అదేంటంటే చూడండి, ఫ్లైట్లో మనకి భోజనం పెడతారు కదా, ఆ భోజనంతో పాటు స్పూన్లు కత్తులు అంటూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఇప్పుడు ప్లాస్టిక్ ఇస్తున్నారు అనుకుంటా, కొన్ని కొన్ని ఎయిర్లైన్స్లో అయితే స్పూ స్టీల్ ఇస్తారు, మంచి బాగుంటాయి. ఆ ఎయిర్లైన్స్ పేర్లు కూడా ఉంటాయి, కువైట్ ఎయిర్వేస్ అయితే కువైట్ ఎయిర్వేస్ అని, ఖత్తర్ ఎయిర్వేస్ అయితే ఖత్తర్ ఎయిర్వేస్ అని చెప్పి ఆ స్పూన్ల మీద పేర్లు ఉంటాయన్నమాట. సో అయితే ఈ ఈ స్పూన్లు బాగున్నాయి కదా, మంచి బాగా నీట్గా ఉన్నాయని చెప్పి కొందరు ఏం చేస్తారు, తినేసిన తర్వాత ఎవరో చూడటని చెప్పి ఇలా మడతటి జేబులో పెడేస్తారు కొందరు. అలాంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మా రూమ్లో ఒక అతను పట్టుకొచ్చాడండి, ఖత్తర్ ఎయిర్లైన్స్ స్పూన్ పట్టుకొచ్చాడు, చాలా బాగుంది, చాలా నీట్గా చాలా బాగుంది. సో ఇంటి దగ్గర ఉపయోగపడతా అని చెప్పి ఆ స్పూన్లు కొంత జేబులో పెట్టేసుకుంటారు. ఇటువంటి పనులు చేస్తారు. తర్వాత హెడ్ ఫోన్స్, అక్కడ ఈ మ్యూజిక్ అనే హెడ్ ఫోన్స్ ఇస్తారు కదా, హెడ్ ఫోన్స్ కూడా కొందరు నొక్కేస్తుంటారు. అయితే కొందరైతే చూడండి, సీట్ల దగ్గర ఈ తలగాళ్ళు ఉంటాయి కదండి, పిల్లో పిల్లోస్ కానీ చలిస్తే కప్పుకోవడానికి దుప్ప బ్లా బ్లాంకెట్లు ఇస్తారు కదా, దుప్పటి, చిన్న చిన్న దుప్పట్లు, ఈ దుప్పట్లు కూడా <laughs> మడతెట్టి హ్యాండ్బ్యాగ్లో పెట్టేస్తారు కొందరు. సో ఇటువంటి పనులు చేస్తారండి కొందరు. అయితే దొరికితే అవమానంగా ఉంటుంది, చాలా చిరాగ్గా ఉంటుంది. సో ఇటువంటి పనులు చేయకూడదు, ఫ్లైట్లో దొంగతనాలు చేయకూడదు. ఆ ఇస్తూ అక్కడ వస్తువులు వాడుకోవడం వరకే, అక్కడ వదిలేస్తే వాళ్ళు తీసుకుపోతారు మళ్ళీ. సో ఇటువంటి పనులు చేస్తే పరువు పోద్దండి. అయితే ఇటువంటి పెనాల్టీలు ఉన్నాయి, డబుల్ పెనా పెనాల్టీ చేస్తాను కొందరు, కొందరేమో ఇలా జైల్లో పెడతామని కొందరు, ఆస్తుల్ని ఇదే ఎయిర్ క్రాఫ్ట్ డ్యామేజ్ చేసిన, నెక్స్ట్ సిబ్బందిపై దాడి చేసిన, ఇటువంటి అప్డేట్స్ ఉన్నాయి ఇందులో. సో కొందరు ఎలాంటి వాళ్ళు ఉంటారంటే, కూర్చునే సీట్లు ఉంటాయి కదా, అవి కూడా తింటూ పట్టిపోదాం అనుకున్న కూడా ఉంటారు కొందరు. ఇంటి దగ్గర ఇంట్లో టీవీ చూద్దాం అటువంటి వాళ్ళు కూడా ఉన్నారండి, లే లేకపోలేదు. అయితే సో ఇలాంటివి చేయకూడదు. చేస్తే లేనిపోయిన అవమానాలు తప్ప ఏం లేదు. అనవసరంగా ఆ స్పూన్ ఖరీదు ఎంత ఉంటుంది, ఎక్కువ కూడా ఇరవై ముప్పై రూపాయలు ఉంటుంది. దానికోసం పరువు పోవడం తప్ప ఏముండదు దొరికితే. అందువల్ల అటువంటి పనులు చేయకూడదు. సో విమానంలో దొంగతనాలు చేయకూడదు. దొంగతనాలు చేస్తే పరువు పోద్ది. ఇది సంగతి. ఓకే, బాబాయ్.